ప్రసిద్ధి కాంచినటువంటి రాంజల చెరువు దగ్గర నేనున్నాను మరి వాతావరణం వర్షాలు ఎక్కువగా పడడం ద్వారా మన రాంజల చెరువు యొక్క కుండపోతు వర్షం రావడం తోటి మన రాంజల చెరువు కట్ట పొంగి పొరులుతా ఉన్నటువంటి విషయం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికానికి అందరికి వర్షాలు ఎక్కువై వాతావరణం శాఖ కూడా మన కర్నూలు జిల్లాకి మరింత విపరీతంగా వర్షాలు పడేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా వాతావరణం శాఖ వెల్లడించింది మరి ఇక్కడ చెరువు కింద ఉన్నటువంటి లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ంగా ఉండాలని చెప్పి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఒక్కసారి ఎంతో విదృతంగా అంటే అంత స్పీడ్తో ఈ నీరు కిందికి వస్తా ఉన్నటువంటి పరిస్థితి దయచేసి తల్లిదండ్రులకు ఆదోని ప్రజానికానికి ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ప్రజలు ఈ లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం పైన ఉంటుంది దయచేసి తల్లిదండ్రులు ఆదోని ప్రజలు ఇటువైపు రాంజాల వైపు కూడా ఎవరు కూడా రాకూడదని చెప్పి కూడా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా అదేవిధంగా ఇక్కడ లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలకు ఇబ్బంది కలిగితే వెంటనే కూడా మున్సిపల్ కమిషనర్ గారు ప్రజలకు అందుబాటులోనే ఉన్నారు కూడా చాలా అద్భుతంగా ఇక్కడ పనిచేస్తా ఉంది దయచేసి ఇక్కడ చూడటానికి ఎవరు రావద్దు పోలీస్ శాఖ వారు అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు మరి అదేవిధంగా లోటత్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ప్రభుత్వం ద్వారా జనసేన పార్టీ ఇంచారు మా మల్ల ద్వారా ప్రజలకు అప్రమత్తంగా ఉండాలి ప్రజలకు మేము అందుబాటులో ఉంటామని చెప్పడానికి నేను ఈ రోజు ఇక్కడికి వచ్చాను దయచేసి లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి వారు ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలిగితే ఆ ప్రజలు వెంటనే సంబంధిత మున్సిపల్ కమిషనర్ గారిని సంప్రదిస్తే తప్పనిసరిగా మీ సమస్యను పరిష్కారం చేసే విధంగా ఎన్డీఏ ప్రభుత్వము అధికారులు పనిచి చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం మరొక్కసారి మన కర్నూలు జిల్లా కర్నూలు జిల్లాలో మరింత వర్షాలు ఎక్కువగా వచ్చేటువంటి ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి ఇటువైపు ఎవరు రాకుండా ఉండాలని చెప్పేసి ందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం